ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. నేనైతే దసరా నవరాత్రి పూజ విధానము ఎలా చేసుకోవాలి, ప్రతిరోజు ఇలా చేసుకుంటే సరిపోతుందండి. పంచోపచార పూజతో చేసుకుంటే సరిపోతుంది. మీ అందరికీ స్తోత్రాలు, అమ్మవారి లలిత సహస్రనామాలు వస్తే ఇంకా చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా సామాన్యులు పంచోపచార పూజతో పాటు ఎటువంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే హిందువులకి ప్రధాన పండగల్లో విజయదశమి ఒకటి. దేశవ్యాప్తంగా ఈ పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటాం కదండి. అయితే విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామండి. అయితే శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తాము. తొలి మూడు రోజులు పార్వతీదేవిగా, తరువాత మూడు రోజులు లక్ష్మీ అమ్మవారిగా, తరువాత చివరి మూడు రోజులు సరస్వతీదేవిగా పూజిస్తాము. నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు ఎన్నో చెప్పబడ్డాయి, ఓకేనా? శరన్నవరాత్రుల్లో నవదుర్గాలు అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుందండి. అక్టోబర్ మూడు నుండి నవరాత్రులు మొదలవుతున్నాయని నేను చాలా వీడియోల్లో చెప్పాను, మీ అందరికీ ఎప్పటికీ తెలిసిపోయి ఉంటాయి, ఓకేనా? అయితే ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజ సామాగ్రి ఎప్పుడు తెచ్చుకోవాలి అనేది కూడా నేను వీడియో ఆల్రెడీ చేశానండి. అయితే అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలి, నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఒకవేళ తొమ్మిది రోజులు కుదరకపోతే ఈ తొమ్మిది రోజులు చేసేవారు రోజు తలస్నానం చెయ్యాలా, ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా, ఒకవేళ మధ్యలో ఋతుక్రమం వస్తే ఏం చెయ్యాలి, కలసం పెడితే తప్పనిసరిగా అఖండ దీపం పెట్టాలా, అయితే ఏ నియమాలు పాటించాలి, ఒకవేళ దీపం మధ్యలో కొండెక్కిపోతే ఏం చెయ్యాలి, అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, ఒకవేళ ఒక్కొక్క రోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు పెట్టొచ్చా, మనం ఉపవాసం ఎలా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలా, గర్భిణీ స్త్రీలు ఈ నవరాత్రులు పూజ చేయొచ్చా లేదా, ఇలాంటి ఎన్నో సందేశాలు అయితే నాకు కామెంట్స్ రూపంలో వస్తున్నాయండి. ఇవన్నిటికి ఈ వీడియో చేయడం జరిగింది. చక్కగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే అక్టోబర్ మూడు నుండి ప్రారంభమై అక్టోబర్ పదకొండవ తేదీకి ఈ నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ పన్నెండవ తారీఖు తేదీకి మనకి విజయదశమి అంటే దసరా పండుగ. అయితే అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారండి. అయితే అమ్మవారి తొమ్మిది రోజులు ఏ అవతారాల్లో దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ నైవేద్యం నివేదన చెయ్యాలి, ఏ పువ్వులతో పూజ చెయ్యాలి, విజయదశమి రోజు అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, వాహనాలకు పూజ ఎప్పుడు చేయాలి, అమ్మవారి అలంకరణ ఏంటి, అన్ని విషయాలు కూడా మనం ఈరోజు తెలుసుకుందామండి. అయితే దేవి శరన్నవరాత్రి అంటేనే చాలా విశేషం. అమ్మవారి ఆ అమ్మవారి ఆశీర్వదనం మనందరం తీసుకుందామన్నమాట. అమ్మవారికి ముందుగా గట్టిగా సంకల్పంతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. అయితే తప్పకుండా అమ్మవారికి ముందుగా మనం సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం కాకు కంటే భక్తి శ్రద్ధ అమ్మవారికి, భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజించాలండి. అంతకంటే ముందు మన ఇంటిని మనము మనల్ని మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలని మనం కూడా శుభ్రం చేసుకో. ఎంత శుభ్రం స్వచ్ఛమైన మనసుతో అమ్మవారికి పూజిస్తే తప్పకుండా అమ్మవారి చల్లని చూపు మన మీద ఉంటుందండి. అందుకని ముందుగా మనం ఇంటినైతే అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఆల్రెడీ వీడియో చేశానండి. ఎక్కడ కూడా దుమ్ము లేకుండా చూసుకోవాలండి. అయితే అమ్మవారు మన కలలో ఉన్నట్టు అంటే మనము భావించాలి. అమ్మవారికి తొమ్మిది రోజులు మన ఇంటికి వచ్చినట్టుగా భావంతో మనం అమ్మవారికి పూజ అయితే చేసుకోవాలి. ఓకేనా? కలశస్థాపన చేసేటప్పుడు అమ్మవారితో పాటు అమ్మవారి ఫ్యామిలీ వచ్చినట్టు కూడా మనము అంటే భావన చేసుకోవాలన్నమాట. ఓకేనా? అయితే ముందుగా అంటే శుభ్రం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. అయితే అక్టోబర్ రెండవ తా తారీఖున చాలామంది బుధవారం అమావాస్య వస్తుంది కదండి. అమావాస్య పట్టింపు లేని వారు ఈ రెండవ తారీఖు బుధవారం మీరు శుభ్రం చేసుకోవచ్చు. నేనైతే అమావాస్య రోజు శుభ్రం చేసుకోనండి. అలాగే మంగళవారం, శుక్రవారం పరి ఎట్టి పరిస్థితుల్లో దులపడం, బూజు దులపడం చేయకండి. ఇవన్నీ అందరికీ తెలిసినవేనండి, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అయితే దేవీ నవరాత్రి తొమ్మిది రోజులు పూజ చేసుకునే వారైతే ముందుగానే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ తొమ్మిది రోజులు మేము పూజ చేయలేము, అమ్మవారికి ఏదో ఒక రోజు, రెండు రోజులు లేదా మూడు రోజులు పూజ చేసుకుంటామని అనుకునేవారు దీనికన్నా ముందు రోజు మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన రోజులు ఏమైనా వస్తాయో ఆ రోజుల్లో మీరు క్లీన్ చేసుకొని మీరు అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రి తెచ్చుకోవచ్చు అండి. మేము ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, మేము కొత్తగా అమ్మవారికి పూజించాలి అనుకుంటున్నాము అనుకునే వారు కూడా మీరు అమ్మవారిని పెట్టుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఒక ఒక సంవత్సరం అమ్మవారిని పూజించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజించాలా అని అనుకుంటే ప్రతి సంవత్సరం చేసుకుంటే మీకే మంచిదండి. అమ్మవారిని చల్ అమ్మవారి చల్లని చూపు ఎప్పుడూ మీ పైన ఉంటుంది. అలా ఎప్పుడూ ఆలోచించొద్దు, మళ్ళీ సంవత్సరం చెయ్యాలా, ఈ సంవత్సరం చేస్తే అలాగా ఆలోచించొద్దండి. ఈ సంవత్సరం చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎప్పుడు మళ్ళీ దసరా వస్తుందా అని మీరే ఎదురు చూస్తూ ఉంటారు. ఓకేనా? అయితే చాలామంది మళ్ళీ అడుగుతున్నారు, అమ్మవారి ఫోటోని తప్పనిసరిగా పెట్టుకోవాలా, ఒకవేళ అమ్మవారి ఫోటో మా దగ్గర లేకపోతే ఏం చేయాలి అంటే అమ్మవారికి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటారండి. అయితే కొంతమంది పులిపై కూర్చున్న ఉన్న అమ్మవారి పెట్టుకుంటారు, కొంతమంది సింహం మీద కూర్చున్న ఫోటో అయితే పెట్టుకుంటారండి. అయితే ఎక్కువగా చాలామంది సింహం మీద కూర్చునే ఫోటో పెట్టుకుంటే చాలా శుభప్రదమని చెప్తున్నారండి. ఒక్కసారి మీరు అది చూసుకొని తెచ్చుకోండి. మీకు దొరకపోతే చక్కగా ఆ లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఓకేనా? అయితే మనము దుర్గాదేవి విగ్రహం ఉన్నా కూడా మీరు పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. కొంతమందికి ఇలా పులిపై కూర్చొని ఉన్న అమ్మవారి పెట్టుకోవడం అది వాళ్ళ ఇంట్లో పెద్దలు చెప్పిన కారణంగా కొంతమంది పెట్టుకుంటారండి. ఇష్టమైతే పెట్టుకోవటం ఇష్టమైతే ఉండదు. అయితే వాళ్ళు ఏం చెయ్యాలి అంటే మనకి ఇలా దుర్గాదేవి పులిపైన ఉన్నటువంటి ఫోటో కాకుండా సింహం పైన కూర్చొని ఉన్న దుర్గాదేవి అమ్మవారి ఫోటో ఉంటాయి కదా, మీరు ఫోటో అయినా సరే తెచ్చుకొని మీరు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లే ఇవి ఫోటో దొరకకపోతే మా మా దగ్గర ఈ ఫోటోలు ఏమీ లేవు అంటే, దుర్గాదేవి అమ్మవారి ఫోటో లేవు, మరి ఫోటో లేకపోతే మేము పూజ చేసుకోవటం ఎలా అంటే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఎలా అంటే అమ్మవారి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాల్లో దర్శనమిస్తారు కాబట్టి తొమ్మిది రోజుల్లో ఏ ర ఏ అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారిని అయినా సరే మీరు పూజలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. లలితాదేవి అమ్మవారికైనా కానీ, లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, సరస్వతీదేవి అమ్మవారిని కానీ, పార్వతీదేవి అమ్మవారిని కానీ ఏ ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోను పూజ పెట్టుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా తరువాత నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించాలా అని అని అంటే నిజంగా తొమ్మిది రోజులు అమ్మవారిని పూజ చేసుకొని సేవ చేసుకుంటే అవకాశం అదృష్టం మీకు ఉంటేనే అమ్మవారికి అమ్మవారికి ప్రేమ అనేది చేసుకోగలరు, అంటే పూజ అనేది చేసుకోగలరండి. నిజంగా తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఒకవేళ మాకు తొమ్మిది రోజులు మాకు కుదరదు అనుకునేవారు నవరాత్రులు మొదటి మూడు రోజులైనా సరే మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే చివరి మూడు రోజులైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఈ మూడు రోజులు చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ మూడు రోజులు కూడా మాకు కుదరదు అని అనుకునేవారు కనీసం అమ్మవారికి ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే తప్పకుండా అమ్మవారి మన అమ్మవారి మన పైన చల్లని చూపు కురిపిస్తుంది. ఓకేనా? అయితే తొమ్మిది రోజులు ఏ రోజు పూజ చేసుకోవాలంటే నవరాత్రి మొదటి రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, మహానవమి కానీ మీరు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే మాకు ఈ నవరాత్రులు ఏ రోజు కూడా పూజ చేయడానికి కుదరదు అనుకునేవారు కూడా ఉన్నారండి. కనీసం ఒక్కరోజైనా సరే నిండు మనసుతో అమ్మవారికి పూజ చేసుకోండి. లేదంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళి సరే పూజ చేసుకొని అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి పూజ చేసుకోవడానికి కలసం అలాగే అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా అంటే అడుగుతున్నారండి. తప్పనిసరి ఏమీ లేదండి. మీకు పెట్టుకోవాలని మీకు అనిపిస్తే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. అమ్మవారి దగ్గర దీపం పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కలసం, అఖండ దీపం ఆ రెండు పెట్టకపోయినా సరే అమ్మవారిని పూజించవచ్చండి. ఒకవేళ మనం మనసులో చెడు ఆలోచన చేసినా కానీ ఇలాంటివి ఏమి కూడా చేయకూడదు. ఓకేనా? తొమ్మిది రోజులు మనం పూజ చేసుకునే రోజు కాబట్టి తొమ్మిది రోజులు ఒకవేళ దీక్షగా మనం తీసుకొని అమ్మవారి పైన ధ్యాస ఉంచి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలా చేసుకుంటాం అనుకుంటే వారు మాత్రం పెట్టుకోండి. అలా మేము అంత నియమనిష్టలతో చేయలేము అని అనుకునేవారు ఆ రెండు ఆ రెండు లేకపోయినా సరే అమ్మవారి ఫోటో పెట్టుకొని మీరు పూజ చేస్తే సరిపోతుంది. మనం పూజలో పెట్టిన అఖండ దీపం మధ్యలో కొండెక్కిపోతే ఏమైనా అశుభమా అని అడుగుతున్నారండి. కొండెక్కిపోతే తరువాత ఏం చేయాలని కూడా అడుగుతున్నారు. అంటే ఒక రకంగా దీపం కొండెక్కితే మనము ఆ అపరాధంగా భావిస్తాము. అందుకని అఖండ దీపం ఎప్పుడు కొండెక్కకుండా చూసుకుంటేనే అఖండ దీపం పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు చూసుకోండి, ఒకవేళ ఏదైనా కారం చేత కానీ, అంటే గాలిగా గాలి వల్ల కానీ, ఏ ఎటువంటి కారణం చేత కానీ కొండెక్కిపోతే అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ ఆ ఒత్తి తీసి కొత్త ఒత్తి వేసి మళ్ళీ నూనె వేసి ఒక కొబ్బరికాయ కొట్టి యథా యథావిధంగా చేసుకోండి. ఓకేనా? అయితే దీపం వెలిగించి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మీదట ఎలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను తల్లి అని అమ్మవారికి చెప్పుకొని మీరు పూజ మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. అఖండ దీపం కొండెక్కిపోతే మీకు ఆరోగ్యరీత్యా బాగానే ఉంది అనుకునేవారు తొమ్మిది రోజులు తలస్నానం చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మాకు ఆరోగ్యం సహకరించలేదు, ఆరోగ్యం బాగుండదు అని అనుకునేవారు తప్పించి ప్రతి రోజే సరే మీరు తలస్నానం చేసి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. అంటే ఆరోగ్యం సహకరించలేని వాళ్ళు తలస్నానం చేయకపోయినా పర్వాలేదండి. పాపిడిలో మనము కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుంటే తలస్నానం చేసినట్టు భావం అనమాట. కొబ్బరికాయ ప్రతిరోజు కొట్టాలా అని అడుగుతున్నారు. ఏమీ లే ఏమీ పర్వాలేదండి. మీ దగ్గర ఎప్పుడు కొబ్బరికాయ ఉంటే అప్పుడు కొట్టచ్చు, పర్వాలేదు. అమ్మవారి పూజ అయితే మొదలు పెట్టడము, మధ్యలో నెలసరి వస్తే వచ్చి వచ్చింది అనుకోండి, ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు అమ్మవారికి పీఠం దగ్గరికి కానీ పూజ దగ్గరకు కానీ అంటే చుట్టుపక్కలకి రాకుండా చూసుకోండి అను, ఓకేనా? మీ ఇంట్లో వారి చేత అమ్మవారికి పూజ అనేవి చేయించవచ్చు. ఎవరు చేసేవాళ్ళు లేరు, ఎవరి చేత అయినా సరే మీరు ఆ పీఠంని ఎత్తి పెట్టించుకోండి. అంటే పీఠం అయితే ఎత్తించి మీకు ఈ తొమ్మిది ఏదో రోజు తొమ్మిది అంటే ఐదో రోజు స్నానం చేసిన తర్వాత ఇంకా నవరాత్రులు మిగిలినాయి అనుకోండి, అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. లేదంటే అమ్మవారికి ఇలా మైలగాలి ఎట్టి పరిస్థితుల్లో తగలకూడదండి. అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, అదే నైవేద్యం చేసి పెట్టొచ్చా లేదా అని అంటే ముందుగా అమ్మవారికి కాదండి, ఏ దేవతకి మూర్తులకైనా సరే నైవేద్యం లేనిదే పూజ సంపూర్ణం కాదండి. ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే పెట్టి నైవేద్యం సమర్పించాలి. అయితే మనకి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతో అమ్మవారికి పూజిస్తాము. అయితే మీకు నైవేద్యాలు పిండి వంటలన్నీ కూడా మాకు బాగా తెలుసు, చేయగలము అనుకునేవారు తప్పని తప్పనిసరిగా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెట్టుకోండి. ఓకేనా?
అయితే అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. పులిహోర మాత్రం చేయటం వచ్చు అనుకునేవారు పులిహోర రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టొచ్చా అంటే పెట్టొచ్చండి, ఏమీ పర్వాలేదు. క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. అమ్మవారికి ఆడంబరం లేకుండా ఉన్నంతలో పూజ చేసుకునే వారు పరమన్నం, పులిహోర, వడపప్పు, చలిమిడి, పానకం, బెల్లం అవన్నీ కూడా అమ్మవారికి చేసే నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చండి. ఏమీ పర్వాలేదు. భక్తి ముఖ్యమండి. తొమ్మిది రోజులు ఉపవాసం ఉండాలా అంటే మీరు అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాము అనుకునేవారు ఈ తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటామని సంకల్పం తీసుకున్నవారు తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించవలసి ఉంటుందండి. పైగా ఉపవాసంతో అమ్మవారిని పూజిస్తే చాలా చాలా మంచిదండి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయొచ్చు. మధ్య మధ్యలో మీరు మంచినీళ్ళు ఏమైనా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ లాంటివి కూడా తీసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. భక్తి ముఖ్యమండి. తినకుండా అమ్మవారికి మనకి చేసినా సరే మనం భక్తితో అమ్మవారికి ఏ పూజ చేయలేము కాబట్టి కొంచెం కొంచెము మనము చేసుకు తినుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే అమ్మవారి పూజ చేసుకునేవారు కొంతమందికి ఆరోగ్యం సహకరించదు కదండి, కానీ అమ్మవారికి పూజ చేసుకోవాలని ఆశ ఉంటుంది కదా. అలాంటి వారు ఉపవాసం లేకపోయినా సరే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. నవరాత్రులు పూజ చేసుకునేవారు ఖచ్చితంగా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా అని అడుగుతున్నారు. అంటే మీరు అమ్మవారికి విడిగా పీఠం వేసి అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాము, దీక్షతో పూజ చేసుకుంటాము అని సంకల్పం తీసుకునేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం అంటే పెళ్ళైన భార్య పెళ్ళైన భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదండి. మంచంపై పడుకోవటం, కూర్చోవటం వంటివి ఈ తొమ్మిది రోజులు అస్సలు చేయకూడదు. నేలపైనే పడుకోవాలి. దీక్ష చేయలేని వారు కూడా పాటించాలా అంటే మీరు అవసరం లేదండి. నిత్య పూజలాగే అమ్మవారికి పూజలు అనేవి చేసుకుంటారు. కానీ మాంసాహారం వంటివి ఏమి కూడా తినకుండా ఉంటే సరిపోతుంది. ఓకేనా? అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క దేవీ నవరాత్రుల్లో పూజని గర్భిణీ స్త్రీలు చేయొచ్చా అంటే ఆరో నెల వచ్చినంత వరకు చేసుకోవచ్చు తల్లి. ఆరో నెల ముగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఆరో నెలలో ఉన్నవారు పూజ చేయ చేసుకోవచ్చు. కానీ మీరు తొమ్మిది రోజులు కాకుండా ఏదో ఒక రోజు అమ్మవారికి మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఎందుకంటే ఆరు నెల అంటేనే కొంచెం మనం ఎక్కువ పనులు అయితే చేయలేము కాబట్టి ఒకరోజు పూజ చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని అంతా సవ్యంగా జరిగి నేను నా బిడ్డ ఆరోగ్యంగా అంతగా ఉన్నట్లయితే మళ్ళీ వచ్చే నవరాత్రులు ఎంతో ఘనంగా చేసుకుంటాను అని అమ్మవారికి చెప్పుకోండి. ఇక తరువాత అమ్మవారిని ఒక్కసారైనా పూజలో పెట్టిన తరువాత పూజలు ఎన్ని రోజులు చేస్తాము, ఎన్ని రోజులు కూడా అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదండి. మనం అమ్మవారికి పూలతో అలంకరణ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో చిన్నగా కదులుతుంది. మరి అలా కదలొచ్చా అని అడుగుతున్నారండి. అంటే అలా కదల కద కదల కదవించొచ్చండి, పర్వాలేదు. కానీ అమ్మవారి ఫోటోని పైకి ఎత్తడం కానీ పక్కన పెట్టడం కానీ చేయకూడదు. సహజంగా పూలు తీసేటప్పుడు చిన్నగా కదులుతుంది, అలా పర్వాలేదండి. దుర్గాదేవి అమ్మవారికి ఎవరు పూజించాలి అని అడుగుతున్నారండి. ఆడవారు పూజ చేయాలా, మగవారు పూజ చేయాలా అని అడుగుతున్నారు. ఎవరైనా చెయ్యొచ్చు, ఆడవారు చెయ్యొచ్చు, మగవారు చెయ్యొచ్చు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి పూజ చేయొచ్చు. వితంతువులు కూడా అమ్మవారికి పూజించవచ్చు, అంటే చేయొచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. అయితే అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం కుంకుమ పూజ మాత్రం చేయకూడదు వితంతులు. అలాగే ఏటి సూతకంలో ఉన్నవారు అమ్మవారికి పూజించవచ్చా అంటే పూజ చేయకూడదు. అయితే కొంతమంది నిత్య దీపారాధన పెట్టుకుంటారు కదండి, అలా అమ్మవారికి దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్ని డౌట్స్ అన్నీ క్లియర్ చేశాను అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొంచెం లెంత్ వీడియో అయితే అయిపోయింది. ఓకే, సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.